హాయ్, హలో, నమస్తే. నేనండి మీ Udaya. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చి ఏంటి అంటే మా చెల్లికి వడిబియ్యం పెడుతున్నామండి. చోటు వాళ్ళ మమ్మీకి వడిబియ్యం పెడుతున్నారు ఈరోజు. సో వాడు అక్కడ ఉంటే బాగా సతాయిస్తున్నాడు అని చెప్పేసి మా జనార్దన్ కాక మా ఇంటికి తీసుకొచ్చేసాడు. బుద్ధిమంతుల్లాగా చైర్ మీద కూర్చొని కొద్దిసేపు న్యూస్ చూశాడు. తర్వాత వాడు ఉండలేకపోయాడండి. మళ్ళీ ఇంటికి వెళ్దాం పదా అని ఒకటే సతాయిస్తున్నాడు. ఎంతసేపు టీవీ పెట్టినా, సాంగ్స్ పెట్టినా, ఏం పెట్టినా అస్సలు ఉండట్లేదు. పాపం వాడు మా బాబాయ్ వచ్చేసి న్యూస్ పెట్టుకొని కూర్చున్నాడు. వాడు న్యూస్ చూడలేడు. వాడు సాంగ్స్ పెడితే చాలా చాలా డ్యాన్స్ చేస్తాడు. కానీ న్యూస్ పెట్టేసరికి వాడు ఉండలేకపోయాడు. అయినా వాడు ఇక వాళ్ళ డాడీ వచ్చాడు కదా వడిబియ్యం పెట్టుకోవడానికి, వాళ్ళ డాడీని వదిలేసి అస్సలు ఉండట్లేదండి. మళ్ళీ వాళ్ళ డాడీ గుర్తొచ్చేసాడు, వెళ్దాం పదా అని చెప్పేసి అక్కడ డోర్ దగ్గర నించుని ఒకటే వెళ్దాం వెళ్దాం అని చెప్తున్నాడు. మా జన్ను కాకేమో వద్దురా వద్దురా అనేసి వాడిని ఒకటే ఆడిస్తున్నాడు. అప్పటికి వాడు వినలేదండి. ఇంకా తర్వాతకి నేనే వాడిని తీసుకొని వెళ్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ వీడియో మొత్తం ఫుల్ స్పీడ్ మోషన్లోనే ఉంటుందండి. ఎందుకంటే వీడియో వచ్చేసి చాలా లెంత్ అవుతుంది మొత్తం క్లియర్గా పెడితే. అందుకే నేను కొంచెం స్పీడ్లో పెట్టేశాను. ఇదివరకు నేను తొలిసారి అని చెప్పేసి తెలంగాణ స్టైల్ తొలిసారి పెట్టడం అని చెప్పేసి నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. బట్ అందులో ఏది క్లియర్గా లేదండి, అంతా కట్ చేసి కట్ చేసి ఉందన్నమాట. అలా కాకుండా ఈ వీడియో మొత్తం ఫుల్ క్లియర్గా ఉంటుంది. మా చెల్లికి వడిబియ్యం పెట్టడం ఎలా పెడతారు, ఎంతమంది పెడతారు, పసుపు బియ్యం ఎలా కలుపుతారు, అలా మొత్తం క్లియర్గా ఉంటుంది. అందువల్ల నేను మళ్ళీ ఈ వీడియో అనేది మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. మొన్న చేసింది మా అక్క మా బావది, ఈరోజు చెల్లిది. అందుకే ఇక్కడ నేను వెళ్తున్నాను చూడండి. ఇంకా మా పాతింటి దగ్గరికి వెళ్తున్నాను చోటుగాని తీసుకొని. అసలు వాడు చెప్పులు కూడా వేసుకోలేదండి, ఎట్లా నడుస్తున్నాడు చూడండి, ఎండకి ఒకటే నడుస్తున్నాడు. వాళ్ళ డాడీ అంటే అంత ఇష్టం అనమాట. డాడీ కన్నా ముందు డాడీ బైక్ అంటే ఇష్టం. బైకులు చూస్తారు ఒక్క దగ్గర కూడా వీడు ఆగనే ఆగడు. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను మా పాతింటికి వచ్చేసానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చెల్లికి వడిబియ్యం పెడుతున్నారు అని చెప్పేసి చిన్నమ్మ కాల్ చేసింది అనమాట, రారా ఇంటికి అని చెప్పేస్తే ఇంకా నేను మా పాతింటి దగ్గరకు వచ్చేసాను. ఈ వడిబియ్యం ప్రాసెస్ అనేది మీకు మొత్తం మ్యూజిక్లో పెట్టి చూపిస్తానండి. ఇక్కడ వచ్చి వాళ్ళు ఎలా పెడుతున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి నేను మొత్తంగా మ్యూజిక్ పెట్టేస్తాను చూడండి. ఇక్కడ నేను వెళ్ళేసరికి పసుపు బియ్యం కలిపేశారండి. మా చిన్నమ్మలు అందరూ అక్కడ కనిపిస్తున్న వాళ్ళందరూ నాకు చిన్నమ్మలే, తను ఒక్కతి మాత్రం అమ్మమ్మ అవుతుంది. నేను వెళ్ళేసరికి పసుపు బియ్యం కలిపేశారు. 5 కుడుకలు, 5 తమలపాకులు, ఐదు, మొత్తం ఐదు ఐదు పెడతారండి. ఇక్కడ వచ్చేసి కలిపేశారు మొత్తంగా. అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే జాకెట్ పీసెస్ ఉంటాయి కదా, బ్లౌజ్ పీసెస్, వాటిని కొంచెం మనం జడకేసుకునే రిబ్బన్లు ఉంటాయి కదా, రిబ్బన్ లాగా ఇట్లా ఇలా ఈ షేప్లో మొత్తం వాళ్ళు పెడుతున్నారనమాట. మొత్తం పెట్టి 5 మందికి 5 జాకెట్ పీసెస్ పెడతారేమో నాకు తెలీదు, బట్ వీళ్ళైతే ఇలా మడత పెట్టేసి పెడుతున్నారు. ఈ వీడియో మొత్తం నేను మ్యూజిక్లో పెట్టేస్తానండి. ఒక మంగళహారతి అప్పుడు మాత్రమే కంప్లీట్గా నేను వాళ్ళ మంగళహారతి పాటలు ఎలా ఉంటాయో మొత్తం చూపిస్తాను. ఎందుకంటే ఈ కాలంలో ఎవరికి మంగళహారతి పాటలు రావు కదండి, అదొక మెమరీలా ఉంటుంది, అందరు ఈజీగా చూసి నేర్చుకోవచ్చు అని నాకు కూడా ఎప్పటికీ గుర్తుంటుంది కదా అని చెప్పేసి నేను మంగళహారతి పాట మాత్రం మొత్తం 5 మంగళహారతి పాటలు క్లియర్గా పెట్టేశానండి. తర్వాత ఇక్కడికి వచ్చేసి అక్కడ కూర్చున్నాడు కదా, తను వచ్చేసి సౌందర్య వాళ్ళ హస్బెండ్. ఇక్కడ వచ్చి జనార్దన్ కాక ఉన్నాడు కదా, జన్ కాక వచ్చి బొట్టు పెట్టి బట్టలు పెడుతున్నారండి. ఇక్కడ చిన్నమ్మ జనార్దన్ కాక ఇద్దరు పెడతారు. ఫస్ట్ హరీష్కి వచ్చేసి జనార్దన్ కాక బట్టలు పెట్టేస్తాడు, తర్వాత సౌందర్యకి చిన్నమ్మ బట్టలు పెట్టేస్తుంది. ఇక్కడ మా కాకకి ఇలాంటివన్నీ చాలా చాలా కొత్త అనమాట. మా జన్ కాకకి ఎప్పుడు ఇలాంటి వాటిలో ఉండడు, ఎప్పుడు చేను దగ్గరనే ఉంటాడు, ఇంట్లో చాలా తక్కువ ఉంటాడు. ఇలాంటివి దానికి ఏం తెలియదండి. చేయమన్నప్పుడు మొహం ఏదోలా పెట్టుకొని చేస్తాడు, ఏదో ఇష్టం లేనట్టు మొత్తం ఇట్లా పెట్టుకొని చేస్తాడు. తర్వాత ఇక్కడ ఇంకా సౌందర్యకు వచ్చేసి చిన్నమ్మ బట్టలు పెడుతుంది. వీళ్ళు బట్టలు పెట్టాక వీళ్ళు కొత్త బట్టలు కట్టుకొని వచ్చిన తర్వాత వడిబియ్యం అనేది పోస్తారండి. అక్కడ వాళ్ళు బట్టలు పెట్టుకునే దానికన్నా మా చోటుగాడి సంబరమే చాలా ఎక్కువైపోయింది. నాకు పెట్టట్లేదు, నాకు పెట్టట్లేదు అని వాళ్ళ డాడీ తీసుకొని పట్టుకొని కూర్చున్నాడు చూడండి. వాళ్ళ వాడిదే ఎక్కువైపోయింది సంబరం అంతా. ఇక్కడ మా చిన్నమ్మ దేవుళ్ళకు అందరి దేవుళ్ళకు మొక్కేసి సౌందర్యకు అనేది బట్టలు పెడుతుంది.
శ్రీరామచంద్ర హారతి గైకొనుమా శ్రీరామచంద్ర. శ్రీ రఘునందన సీత మనోహర, శ్రీ రఘునందన సీత మనోహర, కౌసల్య ప్రియ సీతాజన పరిపాలన శ్రీరామచంద్ర, సీతాజన పరిపాలన శ్రీరామచంద్ర, హారతి గైకొనుమా శ్రీరామచంద్ర. హత్తల మెడవీయరే హరతి గంధంబునకు జవ్వ, హత్తల మెడవీయరే ఇందుముఖి సుందరాంగికి ఇప్పుడే ఒడినించరే, ఇందుముఖి సుందరాంగికి ఇప్పుడే ఒడినించరే. అలరి కందమునకి జవ్వ పచ్చల మెడవీయరే, కలరి ఖర్జూర నారికేల కాంతకు ఒడినించరే, కలరి ఖర్జూర నారికేల కాంతకు ఒడినించరే. ఇందుముఖి సుందరాంగికి ఇప్పుడే ఒడినించరే, ఇందుముఖి సుందరాంగికి ఇప్పుడే ఒడినించరే. మామ దశరథ తెచ్చినాడు.
అక్క, 15 మినిట్స్ అయింది, వీడియో ఆఫ్ చేసినా?
మామ దశరథ తెచ్చినాడు మామిడి పండ్లొడినించరే. ఇందుముఖికి సుందరాంగికి ఇప్పుడే ఒడినించరే. कैलाश के अंदर बैठो शंकर, कैलाश के अंदर बैठो शंकर, पार्वती माता आती जी, पार्वती माता आती जी। नमो नाथ की आरती उतारो, समन समन बजगाती जी। नमो नाथ की आरती उतारो, समन समन बजगाती जी।
ఇది.
దీపం చేరని పాదపీఠం కర్పూర దీపం. జనని శివకామిని జయ శుభకామిని విజయ రూపిణి అమ్మలగన్న అమ్మవు నీవే చరణము. శివకామిని జయ శుభకామిని విజయ రూపిణి అమ్మవు నీవే.
ఇక్కడ వచ్చేసి మంగళహారతి పాటలు మొత్తం అయిపోయిన తర్వాత ఇంటి అల్లుడు వచ్చి కట్నం పెట్టాలండి. మంగళహారతి పాటలు పాడిన వాళ్ళందరికీ కట్నం పెట్టాలి. తను వచ్చేసి అక్కడ కనబడుతుంది కదా, కట్నం పెట్టేశాడు. దాని తర్వాత ఇంకా అమ్మమ్మ వచ్చేసి మొత్తానికి మంగళహారతి లాస్ట్ చివరి హారతి ఇచ్చేస్తుంది వాళ్ళకి. దాని తర్వాత వచ్చేసి వీళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మా బామ్మర్దులు వచ్చి బాటలు కడతారండి. మీకు ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఐదు ఐదు రాళ్ళు పెట్టి ఐదు ప్లేసుల్లో బాటలు కడతారు. ఒక్కొక్క ఒక్కొక్క దగ్గర వీళ్ళు ఆగి ఒక్కొక్క బాటకి ఒక్కొక్క కట్నం ఇవ్వాలన్నమాట. ఇక్కడ కనపడుతుంది కదా, ఐదు రాళ్ళు కనపడతాయి. ఐదు రాళ్ళ దగ్గర ఒక్కొక్క రాయి దగ్గర బావగారు వచ్చేసి కట్నం ఇవ్వాలి. I hope ఈ వీడియో అనేది మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and comment. ఓకేనా? బాయ్.
పెట్టుకోరా చింటూ.